ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పదహారవ తేదీ మిత్రులారా ఇప్పుడు సిద్ధిలో బాబా సమాధి మందిరం నుంచి పల్లకి ఉత్సవం బయలుదేరి ద్వారకామాయకి చేరుకుంది ద్వారకామాయలో బాబా కూర్చున్న రాతి మీద బాబాని బాబా పాదుకలు గురించి భజన చేస్తూ ఉన్నారు భజన అయిన తర్వాత

బాబాని పల్లెకిలో ఆశీన్లు చేస్తూ ఉన్నారు ఇక పల్లకి పల్లకిలా ఊరేగిస్తూ చావడి వరకు తీసుకెళ్తారు శ్రీ గురి చరణం శరణం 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 దత్త గురి చరణం శరణం శరణం கோபோட <laughs> మార్తి మందిరం ఎదురుగా కొద్దిసేపు నెల ఆగి మార్తిని దర్శనం చేసుకున్న తర్వాత చావడి ముందుకు తీసుకువెళ్ళి అక్కడ వేసినటువంటి బల్ల మీద పల్లకిని దించుతారు పల్లకి నుంచి బాబా తీసుకెళ్ళి అద్భుతమైనటువంటి సింహాసనం మీద ఆశ చేస్తారు తర్వాత షోడశోపచార పూజ జరుగుతుంది హార్తి జరుగుతుంది ఆ తర్వాత మరలా సమాధి మందిరం నుంచి వెళ్తారు బాబా మిత్రులారా బాబాని చావడిలో సింహాసనం మీదకి ఆశీర్వం చేశారు ఒక పక్కన బాబా సటకా పాదుకలు అవి కూడా బాబా ముందు ఉంచుతారు ఇప్పుడు చక్కగా షోడసోప్రచార పూజ చేస్తారు हर हर ओम गुरु नर ब्रम्मा गुरु विष्णु गुरुरदेव महेश्वरा गुरु साक्षा ब्रह्म तस्म श्री गुरव नम सगुरो साईनाथ देवता घूर्म सकलोपचारा दत्ता संबूच మిత్రులారా మరొకసారి బాబా చరణాలకు సరసవంచి నమస్కరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను గురు చరణం శరణం శరణం శరణం